Hi friends, welcome to Cine Family two. T V serial lovely couple Amardeep Chowdary and Tejaswini Gowda వీరిద్దరూ ప్రస్తుతం చాలా చాలా బిజీగా తమ సీరియల్స్లో నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంటారు. అమర్ తేజు తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ సందర్శించుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ అండ్ తేజస్విని చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా cute and lovely couple అంటూ ఈ ఇద్దరికి కూడా సంక్రాంతి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా అమర్దీప్ చౌదరి తేజస్విని గౌడ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.